డాక్టర్ రామినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో గచ్చిబౌలిలోని బ్రహ్మకుమారి ఆడిటోరియంలో శ్రీ దవరాళై చదలవాడ కూచిపూడి రంగప్రవేశం చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొని జ్యోతి ప్రజ్వలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Here, Kuchipudi artists also pay their respects.
శ్రీదావరాళి వినాయక నిన్ను వినా అంటూ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కోరుతూ తొలి నాట్య ప్రదర్శన ప్రారంభించింది. తొలి నాట్య ప్రదర్శన అనంతరం సంగీత సామ్రాజ్య సంచారిణి అంటూ సరస్వతీదేవిని స్తుతిస్తూ చేసిన నృత్యం అందరినీ ఆకట్టుకుంది. తిల్లానా అంటూ కృష్ణ అను రాగలీలలకు అద్దం పట్టేలా నృత్యం చేసింది. అందర్నీ అలరించేలా సాగిన ఈ అరంగేట్రం ఆహుతుల హర్షధ్వానాలందుకుంది. విదేశాల్లో నివసిస్తూ కూడా భారతీయ సంప్రదాయ నృత్య రీతుల పట్ల మక్కువతో సాధన చేస్తున్న శ్రీదా లాంటి యువతులు ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారని కితాబిచ్చారు రామినేని ఫౌండేషన్ చైర్మన్ ధర్మ ప్రచారక్ రామినేని. అలాంటి వారిని ప్రోత్సహించడంలో తమ సంస్థ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ మాజీ చైర్మన్ డాక్టర్ సతీష్ రెడ్డి, సిపిఐ నేత నారాయణ, ఎంపీ రఘురామకృష్ణరాజు హాజరయ్యారు.
కూడా చదువుతో పాటు ఈ కళలు నేర్చుకున్నట్లయితే మనం నెక్స్ట్ జనరేషన్ తర్వాత తరానికి మనం అందించే అవకాశం ఉంటుంది. కళలు ఉన్నాయి, 64 కళలు మన వేదాల్లో చెప్పిన విధంగా ఆ కళలు నేర్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకనే రామినేని ఫౌండేషన్ మేము ప్రతి సంవత్సరం కూడా మరి 500 మంది విద్యార్థులకి స్కాలర్షిప్స్ ఇవ్వడంతో పాటు ఒక నలుగురికి విశిష్ట పురస్కార, ముగ్గురికి విశిష్ట పురస్కారాలు ఇవ్వటం, అదేవిధంగా ఈ కళలను కూడా ప్రోత్సహించడం, అదేవిధంగా కరోనా టైంలో ఫ్రీ వ్యాక్సినేషన్ ఇవన్నీ కూడా ఫౌండేషన్ తరఫున చేస్తూ ఉన్నాం.